ఈ వీడియోలో మనం చూస్తున్నాము triambakeshwar jyothirlingam టెంపుల్. ఇది ఒక అత్యంత పవిత్ర హిందూ దేవాలయం. ఇక్కడ శివుడు త్రిమూర్తులుగా ఉంటాడు. శివుడి జటాజూటం నుంచి జారిన గంగ గోదావరిగా జన్మెత్తింది. ప్రతి సోమవారం సాయంత్రం స్వయంగా శివుడే గోదావరి దగ్గరికి వస్తాడు. Welcome back to our channel. నేను మీ srikanth the sanchari. మన తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చే వాళ్ళు సికింద్రాబాద్ నుంచి నాసిక్కి డైరెక్ట్ దేవగిరి డైలీ ట్రైన్ ఉంటుంది. మీరు నాసిక్లో దిగాక అక్కడి నుంచి ఆటో పట్టుకొని సిబిఎస్ ఓల్డ్ బస్ స్టాండ్కి వెళ్తే అక్కడి నుంచి త్రయంబకేశ్వర్కి డైరెక్ట్ బస్సెస్ ఉంటాయి. అండ్ అక్కడ నుంచి 28 కిలోమీటర్స్. దర్శనానికి వెళ్ళే ముందు మనం గోదావరి నదిలో స్నానం అయితే చేయాలి. సో మనం వెళ్ళే ముందు స్థల పురాణం అయితే తెలుసుకుందాం. కొన్ని యుగాలకు పూర్వం ఈ ప్రదేశమంతా ఋషులు సాధువులకు నివాస ప్రాంతంగా ఉండేది. సప్త ఋషులలో ఒకరైన గౌతమ మహర్షి తన ధర్మపత్ని అహల్యతో కలిసి ఇక్కడ జీవించేవారు. అలా ఒకానొక సమయంలో ఈ ప్రదేశం కరువు కాటకాలతో అల్లాడింది. ఆ సమయంలో గౌతమ మహర్షి ఇంద్రుడికి తీవ్ర తపస్సు చేయడంతో ఇంద్రుడు ప్రత్యక్షమయ్యి గౌతమ మహర్షి ఎక్కడ ఉంటే అక్కడ కరువు కాటకాలు ఉండవు అని దీవిస్తాడు. అయితే అహల్యతో పాటు మిగిలిన ఋషి పత్నులు కూడా గౌతముడు సృష్టించిన చెరువులోని నీటిని ఉపయోగించేవారు. కానీ వారిలో గౌతమ మహర్షి అహల్య పట్ల అసూయ ద్వేషాలు పెరిగి తమ భర్తలను కూడా ఇలాంటి సరస్సును నిర్మించమని వారు పోరు పెడతారు. అప్పుడే వారు చేయకూడని పని ఒకటి చేస్తారు. ఋషులందరూ కలిసి రోగంతో చావు బ్రతుకుల మధ్య ఉన్న ఒక ఆవుని తీసుకువచ్చి గౌతమ మహర్షి ఆశ్రమంలో విడిచిపెడతారు. ఆ ఆవు చచ్చిపోవడంతో ఋషులందరూ గౌతమ మహర్షిని గోహత్య మహాపాపమని, ఈ ప్రదేశంలో గంగను పారెట్లు చేస్తే ఆ హత్యకు పరిహారం అవుతుందని తెలుపుతారు. దాంతో గౌతముడు అహల్య చాలా సంవత్సరాలు శివుని కోసం తపస్సు చేయగా పరమశివుడు బ్రహ్మ విష్ణు ఆది పరాశక్తితో కలిసి ప్రత్యక్షమవుతాడు. మహాశివుడు ఏం వరం కావాలి అని అడగ్గా గౌతమ మహర్షి గంగను విడుదల చేయమని కోరుతాడు. అప్పుడు మహాశివుడు తన జటాజుటాన్ని విసరగా అది వెళ్ళి బ్రహ్మగిరి పర్వతం మీదికి పడగా గంగా నది అక్కడి నుంచి ప్రవహిస్తూ కిందకి వస్తుంది. దానినే గౌతమి లేదా గోదావరి అనే పేరుతో పిలుస్తారు. ఈ ప్రదేశంలో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు పానవట్టం లోపల త్రిలింగాకారంతో ఉంటారు. అందువల్లనే దీనిని triambakeshwar అని అంటారు.
త్రయంబకేశ్వర్లో ప్రతి సోమవారం నాడు స్వయంగా శివుడే గంగామాత అంటే గోదావరికి దగ్గరికి వచ్చి అభిషేకం చేస్తారు, గంగారతి అయితే ఇస్తారు. ఇది ఇప్పటి నుంచి కాదు, ఎన్నో ఏళ్ళ నుంచి జరుగుతుంది. సాయంత్రం 4 గంటల నుంచి 5 గంటల వరకు, అంటే గంట మాత్రమే జరుగుతుంది. అది కూడా సోమవారం నాడే. గంట పాటు జరిగిన ఈ గంగా ఆరతిని మీకోసం 10 నిమిషాల్లో కుదించి చేస్తున్నా. దయచేసి అందరూ పూర్తిగా చూడండి.
हॅलो बाबू, आज त्र्यंबकेश्वरला शंकराचा अभिषेक आहे. आज किती चांगला दिवस बघून आले, दिसतोय का? हे बघ. पालखी आली, पालखी. त्र्यंबकेश्वरला पालखी आली. बघितलं? हे बघ, इथे आले अभिषेकाला.
हॅलो, सर्व यात्रेकरू भाविकांकरता सूचना आहे, पालखी जवळची गर्दी कमी करा. तसेच.
సో గంగా ఆరతి అయిపోయింది. నెక్స్ట్ మేమైతే టికెట్ తీసుకుందామని వెళ్తున్నాం దర్శనానికి. చూస్తున్నారు కదా, తీర్థం పక్కనే టికెట్స్ కౌంటర్ అయితే ఉంటుంది, మీరు ఇక్కడనే తీసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ ఆలయాన్ని పూర్తిగా నల్లరాతితో నిర్మించారు. నిర్మాణం చాలా అద్భుతంగా ఉంది. రండి, ఇప్పుడు మనం స్వామివారిని దర్శించుకుందాం. లోపలికి రాగానే మొదటిగా సభా మండపం కనిపిస్తుంది. ఈ మండపం యొక్క నిర్మాణం చాలా అద్భుతంగా ఉంది. ఈ మండపంలో శాంతి పూజలు కూడా జరుగుతాయి. ఇతర శివలింగాలతో పోలిస్తే ఈ లింగం చాలా ప్రత్యేకంగా ఉంటుంది. ఈ పానవట్టం లోపల 3 లింగాకారాలు ఉంటాయి. ఇది త్రిమూర్తి లింగం. ఈ లింగంలో నిత్యం గోదావరి నీరు ఊరుతూ ఉంటుంది. ఇప్పుడు మనం వెళ్తున్న ప్రదేశం గోదావరి జన్మస్థలమైన శివుడి జటాజటం నుంచి బ్రహ్మగిరి పర్వతంపై వెలసిన గోదావరి నది జన్మస్థలానికి. సో ఇక్కడికి వెళ్ళడానికి రెండు మార్గాలు అయితే ఉన్నాయి. ఒకటి ఆటోలో వెళ్ళాలి, లేదా 750 మెట్లు అయితే ఎక్కి వెళ్ళాలి. ఆటోకి వెళితే పైనుంచి మరో 150 మెట్లు అయితే ఎక్కాలి. లెఫ్ట్ సైడ్ ఉంది కదా, లెఫ్ట్ సైడ్ లోపలికి అయితే వెళ్తే స్వయంభుగా వెలిసిన పార్వతీమాత విగ్రహం అయితే ఉంది. అండ్ గోదావరి మాత స్టాచ్యూ కూడా ఉంది. చూడండి, మీరు ముందుకెళ్ళి చూపిస్తా. వ్యూ చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఇదే బ్రహ్మగిరి పర్వతం. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా పార్వతీమాత. నేను మీకు మళ్ళీ చూపిస్తాను, చూడండి. ఇప్పుడు వెళ్తుంది మనం గోదావరి మాత దగ్గరికి. చూస్తున్నారు కదా, రైట్ సైడ్లో కనిపించింది వినాయకుడు స్వయంభుగా వెలిసింది.
వినాయకుల వారు. అండ్ ఇదే గోదావరి మాత. అండ్ ఇక్కడనే గోదావరి జన్మస్థలం. ఇక్కడ నుంచి వచ్చి పక్కన ఉన్న వినాయకుడి దగ్గర నుంచి కిందికైతే వెళ్తుందంట. ఇక్కడ కనిపించే వ్యక్తి అయితే మనకు చెప్పారు. అది ఎంతవరకు నిజమో మనకు తెలియదు. నేను చూసినప్పుడైతే నాకు నిజంగానే అనిపించింది. చూడండి. అండ్ చూస్తున్నారు కదా, ఇదే పార్వతీమాతది విగ్రహం, స్వయంగా అమ్మవారు వెలిచారు. చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి కాస్త ముందుకు వెళ్తే పక్కనే ఒక చిన్న టెంపుల్ కనిపిస్తుంది. ఈ టెంపుల్లో 108 లింగాలు అయితే ఉంటాయి. అండ్ ఇక్కడ గౌతమ మహర్షి పూజ అయితే చేశారంట. చూడండి, ఈ విషయం నాకు ఇక్కడ ఉన్న పూజారి అయితే చెప్పారు. చూస్తున్నారు కదా, ఇవంతా శివలింగాలే, 108 లింగాలు అయితే ఉన్నాయి. ఈ మూడు పర్వతాలు కనిపిస్తున్నాయి కదా, వాటిని ఇక్కడి ప్రజలు త్రిమూర్తులుగా భావిస్తుంటారు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. అండ్ దూరంగా కనిపిస్తుంది కదా, అదే అంజనాద్రి అని భావిస్తుంటారు. తిరుమలలో జపాలి హనుమాన్ అని ఉంది కదా, మన ఇంతకుముందు వీడియోస్లలో కూడా చూపించాం. మన వాళ్ళు అక్కడ పుట్టారని భావిస్తుంటారు. మరి ఎంతవరకు నిజమో నాకు కూడా తెలియదు. మంచు వల్ల మీకు సరిగ్గా కనిపిస్తుందో లేదో తెలియదు. వీడియోకైతే ఇంతే గైస్. ఇలాంటి మంచి కంటెంట్ కావాలంటే చూస్తూ ఉండండి. నేను మీ srikanth the sanchari. చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి.